మనం ఈరోజు పరిచయం చేసుకోబోతున్న పుస్తకం ఇండ్ల చంద్రశేఖర్ గారు రాసిన ఎర్రగబ్బిలాల వేట. ఎర్రగబ్బిలమా అంటూ ఆశ్చర్యపోకండి, మీరు విన్నది నిజమే. ఈ కథ అంతా ఒక ఫ్యాంటసీ ప్రపంచంలో నడుస్తుంది. కథ ఒక్క ముక్కలో చెప్పుకోవాలంటే, ఒకానొక కాలంలో ఒకానొక చోట బారాడ అనే తెగకి చెందిన వరాలయ్య అనే వ్యక్తికి అంతుచిక్కని ఓ వ్యాధి వస్తుంది. అతడు బ్రతకాలంటే వందల ఏళ్ల క్రితం అక్కడి నుండి వలస వెళ్ళిన ఎర్రగబ్బిలాల వద్ద ఉన్న ఔషధం కావాలి. అలా తన తండ్రిని బ్రతికించుకోవడం కోసం కొర్రయ్య చేసే ప్రయాణమే ఈ నవల. ఏ సమాచారం లేకుండా కేవలం నమ్మకంతో కదిలిన కొర్రయ్యకి దారంతా కష్టాలే. కానీ సంకల్పమే కొర్రయ్యని దిక్సూచిగా ముందుకు నడిపింది. దారిలో కొత్త వాళ్ళు కలుస్తారు, కొత్త సంగతులు తెలుస్తాయి, కొన్ని ఆశ్చర్యపరిస్తే కొన్ని బాధ పెడతాయి. ఏది అంత సులువుగా దక్కదు కదా ఈ సృష్టిలో అనే విషయం అడుగడుగునా మనకి వ్యక్తమవుతూనే ఉంటుంది. చిన్నప్పుడెప్పుడో చదివిన చందమామ కథలా ఈ ఎర్రగబ్బిలాల వేట నాలో ఏ మూలో నిదురించిన పసితనపు కుతూహలాన్ని నిద్రలేపింది. నవల మొదలుపెట్టినప్పటి నుండి ముగించే వరకు నేను కొర్రయ్యతో ఆ ప్రపంచంలో భాగమయ్యాను. ఆ ప్రపంచాన్ని నిజమని నమ్మించే డీటెయిలింగ్, యాస మరీ ముఖ్యంగా ప్రస్తావించుకోవాలి. కథంతా కల్పితమైన అందులో చర్చించిన చాలా అంశాలు, ముఖ్యంగా చరిత్ర, రాజకీయాలు మనల్ని బాగా ఆలోచింపచేస్తాయి. మరెందుకు ఆలస్యం?